తెలుగుదేశం పార్టీ కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ను ఇక్కడ రూరల్ డిఎస్పీ ఆఫీసులో విచారిస్తున్నారు. ఇందులో ఏ వన్గా ఉన్న మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని ఇటీవలే విచారించారు. దాదాపు నలభై ప్రశ్నలు సంధించారు. అన్నిటి కూడా లిఖితపూర్వకంగా సమాధానం ఇవ్వడంతో అటు ప్రసన్న కుమార్ రెడ్డిని అయితే వదిలేయడం జరిగింది. తర్వాత అందులో ఏ టూగా ఉన్న మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ని ఈ రోజు పోలీసులు విచారిస్తున్నారు. అంటే మొదటి విడతగా మొదటి విడతగా రమ్మని చెప్పి నోటీసులు ఇచ్చి ఇచ్చినప్పటికీ అనిల్ కుమార్ యాదవ్ స్పందించలేదు. దాంతో రెండో విడత కూడా నోటీసులు ఇవ్వడంతో ఇక తప్పని పరిస్థితుల్లో ఈ రోజు అనిల్ కుమార్ యాదవ్ పోలీసు విచారణకు హాజరయ్యారని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అయితే ఇటు గత నెల ఏడవ తేదీ కోవూరు నియోజకవర్గంలోని రుక్మిణి కళ్యాణ మండపంలో జరిగిన వైసీపీ కార్యకర్తల సమావేశంలో ఇటు మాజీ మంత్రి ప్రసన్న కుమార్ రెడ్డి, అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ తనను వ్యక్తిగతంగా విమర్శలు చేశారని, తనను తనను హననం చేశారని, తనను తన మనసు తీవ్రంగా బాధపడే విధంగా తనను చాలా ఇబ్బందులకి గురి చేసే విధంగా మాటలు మాట్లాడారని చెప్పి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కేసు పెట్టడం జరిగింది. దీనిపైన పోలీసులు ఇటు ప్రసన్న కుమార్ రెడ్డితో పాటు అనిల్ కుమార్ యాదవ్, అదేవిధంగా మాజీ ఏఎంసీ చైర్మన్ చలపతి వీర చలపతి మరో ముగ్గురు పైన కూడా కేసు నమోదు చేశారు. ఈ కేసులో ఉన్న అందరినీ కూడా విచారించారు. కేవలం మిగిలింది ఒక్క ఇటు అనిల్ కుమార్ యాదవ్ మాత్రమే. తొలి నోటీస్కి అతను డుమ్మా కొట్టాడు. రెండవ నోటీస్కి ఈ రోజు ఇక్కడ హాజరవడం జరిగింది. ఇప్పుడు మనం రూరల్ డిఎస్పీ ఏరియాలో ఉన్నాము. పదకొండు గంటల పైన విచారణకు హాజరయ్యారు. ఇటు చూస్తున్నాము భారీ స్థాయిలో ఇటు కార్యకర్తలు కూడా తరలి వచ్చారు. ఇటు అనిల్ కుమార్కు మద్దతుగా ఈ కార్యకర్తలు కూడా భారీగా తరలి వచ్చారు. పోలీసులు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేసి భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇప్పుడే ఎమ్మెల్సీ చంద్రశేఖర్ కూడా ఇప్పుడే రావడం జరుగుతూ ఉంది. ఎమ్మెల్సీతో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాము. ఇప్పుడు మేరిగ మురళీధర్ గారు మాజీ మా ఎమ్మెల్సీ ఇక్కడ ఉన్నారు. సార్ చెప్పండి, ఈ కేసులు ఇటు అనిల్ కూడా తీసుకువచ్చారు, ఈ రోజు విచారిస్తున్నారు, దీనిపైన ఎలా స్పందిస్తారు?
స్పందించేది ఏముంది, వాళ్ళు లిస్టు తయారు చేసుకొని ఎవరు నో నో కాస్త సబ్జెక్ట్ ఉండే వాళ్ళు ఉండకూడదనే ఉద్దేశంతో మరి కేసులన్నీ చేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది కరెక్ట్ కాదు. మరి ఎక్కడ తీసుకెళ్తారో రాష్ట్రాన్ని అర్థం కావడం లేదు. చాలా బాధాకరంగా ఉంది. రాష్ట్రంలో రైతులు చూస్తే, అన్నదాతలు చూస్తే అన్యాయం అయిపోయారు. యూరియా దొరక్క రోడ్ల మీదకి వస్తున్నారు, గిట్టుబాటు ధర లేదు, ఇట్లా ఎన్నో ఉన్నాయి ముఖ్యమైన సమస్యలు. అవన్నీ పక్కన పెట్టేసి కేవలం రాజకీయ కక్షతోనే ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఓ మరి వన్ బై వన్ లీడర్లందరినీ కూడా పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు లీడర్లే కాదు, కార్యకర్తలు కూడా రెడీగా ఉన్నారు. ఎన్ని రోజులు ఈ బ్రిటిష్ పాలన జరుగుతుందో చూస్తాము. ఏంది ఇంక ఎమర్జెన్సీలో కూడా ఇంత వాతావరణం లేదు, మరి ఇది టూ మచ్గా ఉందనే వాతావరణం అందరూ కూడా బాధపడుతున్నారు. అందులో
ఈ అక్రమ అక్రమ మైనింగ్ కేసులు కూడా అనిల్ కుమార్ పాత్ర ఉందని చెప్పి పోలీసులు అంటున్నారు. అతను కూడా విచారించే అవకాశాలు ఉన్నాయి. దాంట్లో
చెప్పలేము, అంటే వాళ్ళకి వాళ్ళకి ఉన్నాయని కూడా వాళ్ళు అనుకుంటే పెట్టేస్తారు అంతే. దాంట్లో ఉన్నాయి లేదనేది మనం అనుకోవాల్సింది తప్ప వాళ్ళకి ఎట్లయినా పెట్టాలనుకుంటే ఏదో ఒక కేసు పెట్టి పెట్టేస్తారు.
నెల్లూరు జిల్లాలో రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా నెల్లూరు జిల్లాలో ఎక్కువగా వైసీపీ నాయకులను అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది.
అదే బాధేస్తుంది, అదే చాలా బాధేస్తుంది. ఎందుకంటే నెల్లూరియుడిగా పుట్టడం అంటేనే ఒక అదృష్టంగా భావిస్తాం. బయట ఎక్కడికి వెళ్ళినా కూడా యూనివర్సిటీ దాకా చదువుకున్న వ్యక్తిని నేను. ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా హుందాతనంగా ఉంటుంది వ్యవహారం మీది. ఎట్లా వస్తాయి మీకు ఆ క్వాలిటీస్, లౌకికంగా ఉంటారు, అందరూ బతకాలి, అందులో మనం ఉండాలనే తత్వంలో ఉంటుంది నెల్లూరు వాళ్ళు అని ఒక ప్రత్యేకత ఉండేది. ఈరోజు చూస్తూ ఉంటే అది మంట కలిసిపోతూ ఉంది, బాధేస్తూ ఉంది. ఆ వాతావరణం లేదు. ప్రజాస్వామ్యంలో హుందాతనంగా ఉండాలి, ప్రతిపక్షాలకు కూడా వాళ్ళకి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇవ్వాలి. మేము అర్లీ ఏజ్లో రాజకీయాలకు వచ్చినప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలు అవన్నీ బలంగా ఉండేటి, పోరాటం చేస్తా వాళ్ళకి ఎంతో గౌరవం ఇచ్చేవాళ్ళు. ఆ కమ్యూనిస్ట్ పార్టీలో ఓట్ల శాతం చాలా తక్కువ ఉన్నా వాళ్ళకి అంత మర్యాద ఇచ్చేవాళ్ళు. లేసి రిసీవ్ చేసుకోవడం కానీ వాళ్ళని సాగనంపడం కానీ అంత మర్యాదగా ఉండేది. అట్లా లేకుండా పోవడం, ఈ కక్షపూర్తి రాజకీయాలు రావడం అనేది చాలా బాధ. అందులో నెల్లూరులో అనేది కరెక్ట్ కాదని భావన.
ఈ అరెస్టుల పైన మీ పార్టీ ఏ విధంగా ముందుకు పోబోతుంది?
పోరాడతాం, స్ఫూర్తిదాయకంగా పోరాడతాం. అదే బాధ ఏంటంటే నెక్స్ట్ ఏదైనా భవిష్యత్తు భవిష్యత్తులో ఇదే ఇట్లాగే సాగినప్పుడు రేపు నెక్స్ట్ భవ వ్యవస్థలను దిగజారిపోతాయి. అప్పుడు మళ్ళా దాన్ని దాన్ని ఒక ఒక ఇది లెవెల్లో పెట్టాలంటే చాలా కష్టమైపోతుంది. దీని ఇన్ఫ్లుయెన్స్ అంతా అప్పుడు పడుతుందని అది ప్రజాస్వామ్యవాదులుగా మాకు భయం వేస్తుంది. ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య చేస్తున్నప్పుడు నెక్స్ట్ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత కార్యకర్తలను అదుపు చేయడం చాలా కష్టం అవుతుంది, రాజకీయ వ్యవస్థలను కూడా అదుపు చేయడం చాలా కష్టం అవుతుంది. అది బాధేస్తుంది మాకు. ఇది ఎక్కడ తీసుకెళ్తారు వీళ్ళు, ఇంత కక్షపోతు రాజకీయాలు ఏంటి, డైవర్షన్ పాలిటిక్స్, కక్షపోతు రాజకీయాలు కరెక్ట్ కాదు కదా.
అక్రమ మైనింగ్ కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డి డెబ్బై రోజుల నుంచి రిమాండ్లో ఉన్నారు, ఇప్పుడు కూడా బెయిల్ రావటం లేదు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
అదే ఇది అంటే నేను చెప్తున్నాను కదా, ఎమర్జెన్సీలో కూడా లేదు ఇంత వాతావరణం. మీరు చూశారు ఏ ఏ కేసులు బయటకు లాగుతున్నారు, నిరాధారమైన కేసు పెట్టారు. మరి ఏ వన్కి, ఏ టూకి, ఏ త్రీకి అందరికీ బెయిల్ ఇచ్చారు. ఏ ఫోర్ ఆయనకి వచ్చేటప్పటికి అన్ని కేసులు పీటీ వారెంట్ పెడుతూ మరి కేసులు బయట రాకుండా మరి ఇచ్చారు. మూడు దాదాపు మూడు కేసుల్లో కూడా బెయిల్ మంజూరు చేశారు. మిగతా వాటికి అట్లా పెట్టుకుంటూ పోతున్నారు. అంటే కేవలం స్పష్టంగా కనబడిపోతుంది కక్షపోత వాతావరణం ఇక్కడ ఉంది అనేది స్పష్టంగా కనబడిపోతూ ఉంది.
Thank you sir. ఇది పరిస్థితి. ఇప్పుడు దాకా మనం ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్తో మాట్లాడాము. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదని, ఇలా అరెస్టులు చేయడం చాలా దారుణం అంటున్నారు. గత వైసీపీ గవర్నమెంట్లో కానీ అంతకుముందు కానీ రాష్ట్ర చరిత్రలో ఇలాంటి అరెస్టులు ఎప్పుడూ జరగలేదని, ఇంత దారుణమైన పరిస్థితులు, ఎమర్జెన్సీ పరిస్థితి తలపించే విధంగా ఇటు రాష్ట్రంలో పరిస్థితులు ఉన్నాయని చెప్పి ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ మనతో చెప్పడం జరిగింది. ఎప్పుడు కూడా ఈ విధంగా అరెస్ట్ చేయడం, ఒక మాజీ మంత్రిని, మాజీ ఎమ్మెల్యేని ఇట అరెస్ట్ చేసి డెబ్బై రోజుల నుంచి రిమాండ్లో పెట్టడం చాలా దారుణం అంటున్నారు. ఇది ఏమైనా కానీ చాలా దారుణమని, ప్రభుత్వాలు వస్తుంటాయని పోతుంటాయని, కానీ ఇలా కక్ష సాధింపులు చేయడం చాలా దారుణం అని చెప్పి మేరీ మురళీధర్ చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ నెల్లూరు జిల్లాలో అయితే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈ అరెస్టుల పరంపర కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఈ రోజు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ను వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ విమర్శ.